హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఉన్నారు, బాగున్నారా?
అందరికీ హ్యాపీ సండే. అందరూ ఈరోజు Sunday special ఏం చేసుకుంటున్నారు? మా ఇంట్లో అయితే కంట్రీ చికెన్. మా ఇంట్లో అయితేనే ఈరోజు లుల్లు మాల్కి వెళ్ళి మా ఆయన వర్షంలోనే పోయి కంట్రీ చికెన్ తీసుకొచ్చినాడు. అయితే తెచ్చిన తర్వాత ఇంకా సాల్ట్ పసుపు వేసి బాగా వాష్ చేసి ఇచ్చినాడు. నేను చెప్పాను కదా, సండే రోజు ఇది ఒక్క పనే చేస్తాడు, ఇంకే పని చేయడు మా ఆయన. ఇంకా మొత్తం ఇంకా చికెన్ మొత్తం క్లీన్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకున్నాను. అయితే ఇంకా చికెన్కి కావాల్సిన మసాలాలు రెడీ చేసుకుంటున్నాను. కొత్తిమీర, మసాలా కోసము ఎండు కొబ్బరి, సగం ఆనియన్, ఇంకా మసాలా దినుసులు చెక్క, లవంగాలు, మిరియాలు, అనాస పువ్వు, అల్లం, వెల్లుల్లి, ఇంకొన్ని మిరియాలు, ఒక ఇలాచి, అది మరాఠీ మొగ్గ అంటారు కదా అదనమాట. అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఏదైతేనా ఇంకా కంట్రీ చికెన్ కాబట్టి కంట్రీ స్టైల్లోనే చేద్దామని ఊర్లో వాళ్ళలాగా అన్నీ ఫ్రెష్గా ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను. ఎంతైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకొని చేసే కన్నా ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు మసాలాలు మిక్సీ పట్టుకొని ఫ్రెష్ మసాలా వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఊర్లో అయితేనే అమ్మ వాళ్ళు అలానే చేస్తారు, అందుకే టేస్ట్ అంత బాగుంటుంది. ఇక్కడైతే మసాలా మిక్సీ పట్టుకున్నాను. ఇంకెప్పుడు స్టవ్ మీద నేనైతే ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను, నాటుకోడి కాబట్టి. ఇంకా 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కుక్కర్లో ఇంకా షాజీరా, బిర్యానీ పత్తా వేసుకుంటున్నాను. దాంతోపాటు ఇంకా హాఫ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి ఒక పచ్చిమిర్చి కూడా స్లైస్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, రెడ్గా అయ్యే వరకు. తర్వాత అందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న చికెన్ను అందులో వేసుకోవాలి. అయితే ఇంకా జాలి గిన్నెలు వేస్తే వాటర్ అన్నీ కిందకి దిగిపోతాయి, కౌసు వాసన అంతగా ఉండదు. ఎలాగో ఇది కోడిని కాలుస్తారు కాబట్టి స్మోక్ ఫ్లేవర్ ఉంటుంది, అంతగా స్మెల్ రాదనమాట. మామూలు చికెన్ కంటే ఇది కొంచెం స్మెల్ తక్కువగా ఉంటుంది. అయితే చికెన్లోకి ఇంకొంచెం సాల్ట్ కూడా వేసి ఇక విజిల్ పెట్టకుండా ఒక 10 నిమిషాలు చికెన్లోని వాటర్ అంతా బయట వచ్చే వరకు మంచిగా బాయిల్ చేయాలి.
Like a bitch.
ఇప్పుడు అందులో ఉండే చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాలు కూడా అందులో వేసుకోవాలన్నమాట. మసాలా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. తర్వాత ఇంకా అందులోకి కారం పొడి, మనకు తగినంత కారము. నాన్ వెజ్లోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కానీ ఇంకా మా పిల్లలు తినరని నేను తక్కువ వేస్తాను. 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని చికెన్లో వేసుకుంటున్నాను. చికెన్లో వేసుకొని దాంతోపాటే ఒక టమాటా వేసుకుంటున్నాను. టమాటా కూడా వేసుకొని కొద్దిసేపు మరి 5 మినిట్స్ విజిల్ పెట్టకుండా మూత పెట్టి ఉడికించాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇక్కడైతే చికెన్ కొంచెం ముదురు చికెనే ఉన్నట్లుంది, కొంచెం హార్డ్గా తగులుతున్నాయి పీసులు అయితేనా. ఇంకా విజిల్ పెట్టుకొని ఒక లిడ్ పెట్టుకొని ఒక 4 విజిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే విజిల్ పోయిన తర్వాత చికెన్ బాగా ఉడికింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక 10 నిమిషాలు ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. లైట్గా వేసుకోవాలి గరం మసాలా. ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం మసాలాలు వేసాం కాబట్టి ఏదో జస్ట్ ఒక పించ్ ఆఫ్ వేసుకోవాలి అంతే. మరి ఎక్కువ ఇంకా స్పైసీగా ఉంటుంది ఎక్కువ మసాలా వేస్తే. ఒక 10 నిమిషాలు మూత తీసి లిడ్ పెట్టకుండా ఉడికించి కొత్తిమీర పుదీనా చల్లుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే, వేడివేడి చికెన్ రెడీ. ఇందులోకి నేను జొన్న రొట్టె పేర్ చేశాను. జొన్న రొట్టె కాంబినేషన్లో చేసుకుంటున్నాను. ఇప్పుడైతేనా ఇంకా చికెన్ పక్కన పెట్టేసి జొన్న రొట్టె చేస్తున్నాను. జొన్న రొట్టె ఫుల్ వీడియో పెట్టాలని ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని బిట్స్ అయితే పెట్టాను డైరెక్ట్. ఇక్కడ ఈరోజైతే జొన్న రొట్టెలు బాగా పొంగాయి అన్నమాట. నేను ఇంకా జొన్న రొట్టెలోకి పచ్చిమిర్చి, ఆనియన్, సాల్ట్, కొన్ని పల్లీలు పొడి కచ్చపచ్చగా వేసుకొని చేస్తాను. కారం రొట్టె అంటారు మా రాయలసీమలో. అది ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. ఇప్పుడు చూడండి, ఇంకా ఇప్పుడు టర్న్ చేసిన తర్వాత చపాతీలాగా పొంగుతుంది జొన్న రొట్టె. ఈ జొన్న రొట్టెలకైతే ఒక పెద్ద స్టోరీనే ఉంది. పెళ్ళి కాకముందు మా అమ్మ రొట్టెలు చేసేది నేర్చుకో, మీ మామ కూతురు బాగా నేర్చుకుంటుంది, పెళ్ళైన తర్వాత మళ్ళీ మీ అమ్మ నీకు ఏమి నేర్పిలేదా అని నన్ను అంటారు ఇచ్చిన చోట అని పెద్ద స్టోరీ అలేదు మా అమ్మ అయితేనా. ఏదో అప్పుడు అయితే ఇంకా పెళ్ళి కాకముందే నేర్చుకున్నాను. ఇప్పుడైతే ఇంకా డే బై డే రొట్టెలు చేయాల్సి వస్తుంది. జొన్న రొట్టెలు ఎలా వచ్చాయో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటేనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.